Welcome to Politikos media. ఉపరితల ద్రోణి కారణంగా ఏపీలో 2 రోజులుగా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. సో ప్రస్తుతం వాతావరణ తాజా పరిస్థితితో మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, గత గడిచిన 2 రోజులుగా తీవ్రంగా ఏపీలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ప్రస్తుతం తాజా వాతావరణ పరిస్థితి ఎలా ఉంది సార్?
మీకు గత కొద్ది రోజులుగా చెప్పినట్లుగానే ఉపరితల ఆవర్తనాలు, ద్రోణులు, విండ్ డిస్కంటిన్యూటీ ఇవి ఉండటం వలన గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో ముఖ్యంగా కోస్తా జిల్లాల్లోని, రాయలసీమలోని వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు పడుతున్నాయి. నిన్న దక్షిణ ఉత్తరప్రదేశ్ నుంచి దక్షిణ తమిళనాడు వరకు 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ద్రోణి ఉన్నది. ఈరోజు అది ఆగ్నేయ మధ్యప్రదేశ్ నుంచి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు 0.9 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్నది. అది ముఖ్యంగా మరఠ్వాడ, తెలంగాణ మరియు ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా ప్రయాణిస్తుంది. ఈ ట్రఫ్ లైన్కి కుడివైపున వర్షాలు పడే అవకాశం ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో వర్షాలు ఎలా ఉంటాయంటే, మొదటి 3 రోజులు ఉత్తర కోస్తా జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, తదుపరి 4 రోజులు 1-2 చోట్ల ఉరుములతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు 1-2 చోట్ల, రేపు ఎల్లుండి కొన్ని చోట్ల, 4వ రోజు నుంచి 7వ రోజు వరకు 1-2 చోట్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రాబోయే 5 రోజులు కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
సార్, కొద్దిగా ఈ ఒక్కసారిగా సాయంత్రం అవగానే భారీగా గాలులు వీయడం, దాదాపు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీస్తున్నాయి. తర్వాత భారీగా వర్షం పడుతుంది. సో దాన్ని ఏ విధంగా చూడాలి?
ఇవన్నీ కూడా ఈ సీజన్లో ముఖ్యంగా వేసవి కాలంలో సర్వసాధారణమే. కాకపోతే నంబర్ ఆఫ్ ఈవెంట్స్ లేదా ఇన్సిడెంట్స్ ఎక్కువ ఉండొచ్చు. ఇవి జరుగుతూ ఉంటాయి వేసవి కాలంలో. ఎందుకంటే ఆ విండ్ షియర్ కానీ లేకపోతే ఒక రకమైన ప్రెషర్ గ్రేడియంట్ కానీ ఫామ్ అయినట్టయితే మీకు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ రాబోయే 3 రోజులు కూడా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు 1-2 చోట్ల వీచే అవకాశం ఉంది.
ఉత్తర కోస్తా జిల్లాలో నాలుగవ రోజు కూడా ఈదురుగాలు వీస్తాయి. కాకపోతే 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వీటితో పాటు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో మొదటి 2 రోజులు 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా జిల్లాల్లో మూడవ రోజు కూడా 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈ బొమ్మలో చూసినట్టయితే మీకు ఇదంతా కూడా thunderstorm, lightning, squally or gusty winds ఉన్నాయి. ఈ పచ్చ రంగు లైన్ ఉంది కదా, ఈ లైన్లో మీకు వర్షపాతం 5 సెంటీమీటర్ల వరకు వర్షపాతం, 5 నుంచి 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు కొన్ని జిల్లాలకు మీరు సూచించినట్టుగా ముఖ్యంగా ఏ జిల్లాలకు మనం అప్రమత్తం చేస్తున్నాం?
ఇదిగో మీకు చూపించాం కదా, ఈ లైన్లు చూస్తే మీకు అర్థమైందా? ఇది పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు మరియు పల్నాడు, ప్రకాశం, కొన్ని ఆ ప్రాంతాలకు ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో కూడా వర్షపాతం 1-2 చోట్ల నమోదయ్యే అవకాశం.
సార్, గడిచిన 24 గంటల్లో భారీ వర్షం నమోదవడంతో రైతులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎందుకంటే వారు పంట చేతికొచ్చే సమయంలో వాళ్ళ ధాన్యం కానివ్వండి, ఇతరత్ర పంటలన్నీ కూడా నీటిలో తడిచిపోయిన పరిస్థితి. మనం ఈ వ్యవసాయ రంగానికి ఏ విధమైన సూచనలు ఇస్తున్నాం?
వ్యవసాయ రంగానికి మాకున్న ప్రత్యేక విభాగం ద్వారా రాబోయే వారం రోజులకి కావాల్సిన 5 రోజులకి కావాల్సిన ఇంపాక్ట్ బేస్డ్ ఫోర్కాస్ట్ ఇవ్వటం జరుగుతుంది. మేము మంగళవారం, శుక్రవారాల్లో కూడా వాళ్ళకి ప్రత్యేకమైన సమాచారాన్ని అందజేయడం జరుగుతుంది. వాటితో పాటు డిజాస్టర్ మేనేజ్మెంట్ వ్యవస్థ, ప్రకృతి వైపరీత్య యాజమాన్య సంస్థ, స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మీకు పూర్వానుమానాలని, హెచ్చరికల్ని SMS ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వ్యవస్థలో ఈ వ్యవహారానికి సంబంధించినంతవరకు ముఖ్యంగా వాతావరణ విషయాలన్నింటికీ హై ఇంపాక్ట్ weather ఈవెంట్స్ని SDMA ద్వారా తెలియజేయడం జరుగుతుంది. వ్యవసాయం లేదా మిగతా సెక్టర్స్ కూడా వాళ్ళకి ఉన్న అధికారులకి తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఫైనల్గా సముద్రంలో ఎలాంటి వాతావరణం ఉండబోతుంది? మత్స్యకారులకి ఏమైనా హెచ్చరికలు ఉన్నాయి?
సముద్రంలో పెద్దగా ఏమీ ప్రస్తుతానికి ఏమీ లేవు, ప్రత్యేకమైన హెచ్చరికలు ఏమీ లేవు.
ఇది దాదాపు ఏపీలో 5 రోజుల పాటు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉండడంతో ముఖ్యంగా వాతావరణ శాఖ అధికారులు సూచించిన విధంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదవుతున్న నేపథ్యంలో ఉరుములతో కూడిన పిడుగులు పడే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఏదైతే రైతాంగానికి సంబంధించి సూచనలు చేశారో ఆ జిల్లా వాసులంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.